గురు, మన Gurajala లో రైల్వే గేట్ పక్కనే ఉంటుంది hotelvaishnavi. ఇక్కడ రెగ్యులర్ టిఫిన్స్ తో పాటు తమిళనాడు స్పెషల్ ఐటమ్ kottu parota, ఇంకా damparota, వీటితో పాటు నోరూరించే చికెన్ పరోటాలు, ఇంకా చపాతీ పుల్కాలు, Idli పూరి Dosa, ఇంకా Bonda వడ, ఇంకా ప్రత్యేకంగా సాయంకాలం పూట నూడిల్స్ లు, ఫ్రైడ్ రైస్ లు, మంచూరియా. ఇవన్నీ తిన్న తర్వాత హైదరాబాదీ ఇరానీ చాయ్. ఇంతకన్నా ఏం కావాలి గురు? ఇక వీరు చేసే parota అయితే Gurajala కే హైలైట్ అని చెప్పుకోవచ్చు. Kottu parota ఒకటి, damparota, ఈ రెండు ఐటమ్స్ వచ్చేసి సూపర్ గా ఉన్నాయి. మీరు కనుక ఈ హోటల్ కి వెళ్తే ఆ 2 items must and should try చేయండి. విశాలమైన సిట్టింగ్, అదిరిపోయే రుచి, parota మృదువుగా ఉంటుంది, కర్రీ స్పైసీగా ఉంటుంది. ఒక లెక్కలో చెప్పాలంటే ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. అలా ఉంది ఇక్కడ స్పెషల్ parota. ఇక వీటితో పాటు బిర్యానీ కూడా అందుబాటులో ఉంది. వీడియో చూడటం కాదు బ్రో, తిని కామెంట్ లో చెప్పు ఎలా ఉందో టేస్ట్. నేనైతే ఇక్కడ స్పెషల్ parota తిన్నాను, టేస్ట్ ఉంది.
అబ్బా, టేస్ట్ అంటే ఇదండి.